సన్ రైజర్స్ హైదరాబాద్ మరో ఓటమిని మూటగట్టుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్ ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. వరుసగా రెండో మ్యాచ్ను కోల్పోయిన SRH పాయింట్ల పట్టికలో దిగజారింది. మొదట బ్యాటింగ్కు దిగిన SRH నూట అరవై మూడు పరుగులకే ఆలౌట్ అయింది. SRH టాప్ ఆర్డర్ మరోసారి పూర్తిగా విఫలమైంది. అనికేత్ వర్మ ఒక్కడే టఫ్ ఫైట్ చేశాడు. నలభై ఒక్క బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. హెడ్, ఇషాన్ కిషన్, నితీష్ రెడ్డి లాంటి బ్యాటర్లు డబుల్ డిజిట్ స్కోర్ చేయలేకపోయారు. జేక్ ఫ్రేజర్ అద్భుతమైన బ్యాటింగ్ SRH బౌలింగ్ పై దాడి చేశారు. ఢిల్లీ ఓపెనర్ల దూకుడికే మ్యాచ్ కొలిక్కి వచ్చింది. SRH బౌలర్లు ఏమాత్రం పోటీ ఇవ్వలేకపోయారు. పదహారు ఓవర్లలో నూట అరవై నాలుగు టార్గెట్ చేజ్ చేసి ఢిల్లీ ఏడు వికెట్ల తేడాతో గెలిచింది. వరుసగా రెండు ఓటములతో SRH ప్రదర్శనపై అభిమానుల్లో తీవ్ర అసంతృప్తిగా ఉంది. ఇక సన్ రైజర్స్ బౌలర్లు మరోసారి విఫలమయ్యారు. ఎక్కడ కూడా ఢిల్లీ బ్యాటర్లకు టఫ్ ఫైట్ ఇవ్వలేకపోయారు. ఒక్క జిషాన్ అన్సారీ మినహా మిగతా బౌలర్లంతా చేతులెత్తేశారు. జిషాన్ మూడు వికెట్లు పడగొట్టి అందరి దృష్టి ఆకర్షించాడు. ఇక ఢిల్లీ ఈ సీజన్లో తమ రెండో గెలుపును నమోదు చేసుకుంది. దీంతో పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో నిలిచింది.